మొన్న ఒక బ్లౌజ్ చూపించాను కదా కంప్యూటర్ వర్క్ది వేసేటప్పుడు, అది అయిపోయి వచ్చింది. కుందన్స్ అతికిచ్చాను దీనికి. హ్యాండ్స్ చాలా చిన్నగా ఉన్నాయి చూడండి, ఎంత చిన్నగా ఉన్నాయో, నా చెయ్యి కూడా పడతలేదు అసలు. ఇది వచ్చేసి వర్క్ అయిపోయింది. కుందన్స్ ఇప్పుడే అతికిచ్చాను అనమాట, ఇప్పుడు తీసుకొని వచ్చింటే. ఇంకా ఈ శారీ వచ్చేసి కుచ్చులు ఇట్లా సింపుల్గా వేపించిన. ఈరోజు బండి మీద పోయి వచ్చేసరికి మస్తు అయింది నాకు కూడా, అందులోనూ ఒక్క పొద్దుతో వెళ్ళొచ్చాను కదా. ఇవి వచ్చేసి క్రిస్టల్ బీడ్స్లోనే ఇంకొక రకం అండి. ఇది చాలా బాగుంటుంది క్వాలిటీ, షైనింగ్ అట్లే ఉంటుంది, మనకు వచ్చేసి కలర్ కూడా షేడ్ అవ్వదన్నమాట. సో మనకి ఈ శారీస్ ఎక్కువ శాతం ఈ మధ్య వచ్చేటివన్నీ ఇలా సిల్వర్ కాంబినేషన్లో వస్తున్నాయి కదా. సిల్వర్ కాంబినేషన్లో వచ్చిన వాటికి మనం ఇవి వేసుకున్నామంటే లుక్ చాలా బాగుంటుంది. ఒకసారి కుచ్చులు కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో. సో డిజైన్ని బట్టి మనం మెటీరియల్ అన్నది యూజ్ చేయాలి, అలాగే శారీ మెటీరియల్ని బట్టి కూడా మనం మెటీరియల్ యూజ్ చేయాలి. ఎందుకంటే శారీలో మనకు ఎక్కువ ఏదైతే ఉంటుందో అవి యూజ్ చేస్తే లుక్ బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఈరోజు యాక్చువల్గా ఇస్తా అని చెప్పిన అనమాట. రేపు కూడా మళ్ళీ మేము కర్నూలుకు వెళ్ళేది ఉంది. నాన్నను హాస్టల్లో వదిలిపెట్టినారని చెప్పేసి చెప్పినా కదా, నాన్నని రేపు హైదరాబాద్కి తీసుకెళ్తున్నారనమాట. సో ఫ్యామిలీ ప్యాకేజ్ అందరం వెళ్ళి హాస్టల్లో వదిలేసి వస్తున్నాం అనమాట. అందుకు మనం వెళ్ళేది ఉంది రేపు. వాళ్ళకి రేపు సాయంత్రం ఇస్తా అని చెప్పిన, కానీ రేపు సాయంత్రం మేము ఉండకపోవచ్చు. అందులోనూ ఇది సాటర్డే రోజు ఎంగేజ్మెంట్, సండే రోజు ఎంగేజ్మెంట్ అని చెప్పేసి అన్నారనమాట. అందుకు ఈరోజు రమ్మని చెప్తే వాళ్ళు కొంచెం తొందరగా వచ్చినారు. అప్పటికి ఇంకా బ్లౌజ్ వచ్చలేకండి, అందుకని చెప్పేసి మళ్ళీ రిటర్న్ పంపించిన వాళ్ళని. ఇంకా రేపు మార్నింగ్ రమ్మని చెప్పిన, రేపు మార్నింగ్ అయితే ఇచ్చేసేయాలి ఇది. అలాగే ఇంకా కొన్ని బ్లౌజెస్ కూడా రేపు డెలివరీ చేసేట్టు ఉన్నాయన్నమాట. అవి కూడా ఫోన్లు చేసేసి ఇచ్చేసిన అంటే ఎల్లుండి పొద్దున్నే మనం హైదరాబాద్ పోతాము. సో హైదరాబాద్ పోయిన తర్వాత ఆ రోజే వస్తామో లేకుంటే మరుసటి రోజు కూడా ఉండాల్సి వస్తుందో తెలియదు, చూడాలి. రేపు సాయంత్రం వరకు అయితే మేము షాప్లోనే ఉంటాను. సాయంత్రం ఏడుకు అట్లా షాప్ మూసేసి వెళ్తాను, లేదా మా ఆయన ఉంటాడు ఒక గంట సేపు, నేను ఇంకా ఏడుకు అట్లా బయలుదేరదామని అయితే అనుకుంటున్నా. ఇంక ఇప్పుడైతే ఈ బ్లౌజ్ చూపిస్తాను చూడండి.
అలాగే మొన్న వచ్చిపోయింది కదండి మన స్టూడెంట్ పర్వీను. సో తను వచ్చేసి నాకు కట్టిన పువ్వులు, గోరింటాకు, చిగురు తెచ్చిచ్చింది. అలాగే మూడు మామిడి పళ్ళు తోటవి తెచ్చిచ్చింది. చాలా స్వీట్గా ఉన్నాయి. సో చాలా చాలా thanks Parveen. మీకు నేను అక్కడ చెప్పేదానికి నాకు టైం కుదరలేదు, ఎందుకంటే బండి మీద వస్తున్నాను కదా, మేము ఆగలేదన్నమాట. పాపం నేను అక్కడ నిలబడగానే మొత్తం పెట్టేసింది, వెంటనే బయలుదేరాము. ఎందుకంటే వర్షం వచ్చేలాగా అనిపించింది అనమాట. పొద్దు నుంచి ఒకటే మోడం ఉంది. మేము ఇక్కడ బయలుదేరాము, పన్నెండు బావుకట్ల బయలుదేరాము, మొత్తం మోడంలోనే పోయించాం అనమాట. ఎక్కడ వర్షం పడుతుందో, నేను ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట అంత దూరం, ఎక్కడ నేను ఇబ్బంది పడాల్సి వస్తుందో అని చెప్పేసి ఎక్కడ ఆగకుండా వచ్చేసినాం అనమాట.
సో మేము మార్నింగ్ ఊరు వెళ్ళినటువంటి వీడియో తులసి బొటిక్ బ్లాగ్స్లో షేర్ చేశాను. ఎవరైనా చూడాలనుకుంటే ఆ ఛానల్కి వెళ్ళి చూడండి వీడియో.
ఇది వచ్చేసి ఇది అనమాట, సీ గ్రీన్ అంటారు కదా, సో సీ గ్రీన్ టైప్ పల్స్ పెట్టించాను. ఇవి ఎంత బాగుంటాయి అంటే అసలు చూసారా, మనకి రెయిన్బో కలర్స్ లాగా కనిపిస్తుంది ఇది. కానీ దగ్గర నుంచి చూస్తేనే ఆ రెయిన్బో కలర్ కనిపిస్తుంది, దూరం నుంచి చూస్తే అలా కనిపించదు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ చేశాను. బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ అండి ఇది. ఇది కూడా మనకి సిల్వర్ బార్డర్ వచ్చిందనమాట. ఇక్కడ పైన కింద వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
పైన కింద ప్లెయిన్ వస్తుంది, మధ్యలో పీకాక్స్ వచ్చినాయి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ ఇచ్చారనమాట. చాలా బాగుంది శారీ అయితే. వీళ్ళ శారీ ఇచ్చేసి వెళ్ళామంటే ఇక్కడికి నాకు టెన్షన్ ఉండదు అనమాట. ఇంకా
ఇంకా నైట్ ఇక్కడి వరకే షూట్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ షూట్ చేశానండి. నెక్స్ట్ డే మార్నింగ్ది కూడా నేను వీడియో ఆల్రెడీ తులసి బొటిక్ వ్లాగ్స్లో షేర్ చేశాను. ఇంకా తర్వాత షూట్ చేసింది ఇందులో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా చూడాలనుకుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే ఫాలో అవ్వండి. అలాగే ఆ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. ఆ ఛానల్కి సంబంధించి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ నేను ఇవ్వటం మర్చిపోయానంటే తులసి బొటిక్ వ్లాగ్స్ అని కొట్టారంటే వస్తుంది. సో మా జగన్కి ఎంతో ఇష్టమైనటువంటి నేరేడు పళ్ళు ఇంకా తీసుకుందామని చెప్పేసి బయటకైతే వచ్చేసాను.
కరెంట్ వచ్చింది, వర్క్ స్టార్ట్ చేద్దామని మార్కింగ్ చేసిన. ఈ బ్లౌజ్ చూడండి ఎంత పతలాగా ఉందో, నెట్ క్లాత్ లాగా ఉంది. నా ఫేస్ కనిపిస్తుంది ఆ విండో నుంచి, అంత పతలాగా ఉంది. దీనికి ఇట్లాంటి పతలాని క్లాత్కి ఎప్పుడు వేయలే నేను ఇంతవరకు అయితే వర్క్. నాకు గుర్తు లేనట్టే, ఏమైనా వేసినో లేదో అసలు గుర్తులేదు, కానీ నాకు గుర్తొచ్చి వేయలేదు. ఇప్పుడైతే దీనికి వర్క్ కావాలన్నారు, సింపుల్ వర్కే. ఇట్లా పతలాని క్లాత్లకి వర్క్ వేసుకోవాలంటే can can మనము ఫీజింగ్ పేపర్ అంటారు కదా, సో మీ భాషలో ఫీజింగ్ పేపరు, నా భాషలో can can. అది మనం టూ లేయర్స్ వేసుకొని వేసుకుంటే వర్క్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే పెడుతున్నా, ఈ వర్క్ అయిపోతుంది, చూపిస్తాను నేను మీకు. ఇంకొకటి ఏంటంటే ఇంత పతలాని ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది వర్క్ చేసేది, సింపుల్ డిజైన్స్ కదా అని చెప్పి నేను పెద్దగా ఎక్కువ దీనిలో మీద చూపిస్తలేను అనమాట ఇంట్రెస్ట్. టైం కూడా చాలా ఇచ్చినారు. ఇంకోటి ఏంటంటే ఈ పతలాని బ్లౌజెస్కి మనం ఫ్రేమ్ సెట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా క్లిప్స్ పెట్టుకోవాలండి. నేను మీకు ఇంతకుముందు కూడా చెప్పినా కదా, త్రిబుల్ త్రిబుల్ ఆర్ మిషన్కి వచ్చే క్లిప్స్ రికోమాకి వచ్చే క్లిప్స్కి డిఫరెన్స్ అని చెప్పేసి. ఇవేంటంటే ఇది చూసారా, ఇవి దాదాపుగా మేము సిక్స్ ఇయర్స్ నుంచి వాడుతున్నాము క్లిప్స్. ఇప్పుడు పెయింట్ పోతుంది. వీటికి మాత్రం చూడండి ఇప్పుడే పెయింట్ పోయింది చూసారా. ఈ పెయింట్ పోవడం అట్టిచ్చి పెట్టి ఇది చూసారా ఎంత షార్ప్గా ఉందో. ఈ షార్ప్గా ఉండేది ఏమవుతుందంటే మనం బ్లౌజెస్కి పెట్టినప్పుడు క్లాత్ అన్నది ఒక్కొక్కసారి హోల్ పడుతుంది. అట్లా పడకుండా ఉండాలంటే కనుక మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. నేను ఎంత జాగ్రత్తగా పెడుతున్నా అంటే అంత జాగ్రత్తగా పెడుతున్నా, అయినా కానీ ఇవి పడుతున్నాయి. ఇంకొకరు ఎవరో ఈ మిషన్ కాస్ట్ ఎంత అక్క అని చెప్పేసి కూడా అడిగినారు. దీని కాస్ట్ వచ్చేసి టూ మోడల్స్ ఉందండి. ఇది ఫ్రేమ్ వచ్చేసి సింగిల్ ఫ్రేమ్ అంట ఇది. ఇంకొకటి ఏందో ఇట్లా బటర్ఫ్లై ఫ్రేమ్ అని చెప్పేసి చెప్తున్నారు, మధ్యలో ఓపెన్ అవుతుంది అని చెప్పేసి. నేను అది చూడలేదు, కానీ అది ఒక రేటు ఇది ఒక రేటు అంటున్నారు. నేను తీసుకుంది అయితే దీని cost three lakhs fifty thousand sixty thousand తీసుకున్నాను నేను.
త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ పడింది నాకు. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఖర్చు, తర్వాత మళ్ళీ కర్నూలు నుంచి ఇక్కడికి తీసుకొచ్చిన ఖర్చు, నాకు ఖర్చు అయితే వచ్చింది ఒక ట్వంటీ థౌజండ్ వరకు. అక్కడ ట్రాన్స్పోర్ట్కి టెన్ థౌజండ్ తీసుకున్నారు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి సెట్ చేయడానికి టెన్ థౌజండ్ ఖర్చు వచ్చింది నాకు. మొత్తం ట్వంటీ థౌజండ్. ఇంకా అది మీరు కనుక కంపెనీ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే కనుక మేబీ ఇంత రేట్ పడకపోవచ్చు. నాకు ఎందుకు రేట్ పడింది అంటే నేను పల్లూస్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను కదా, వాళ్ళు నాకు పల్లూస్ మిషన్ వద్దు అంటే నాకు బ్రాండెడ్ మిషన్స్లో ఇదేమంటారు కటర్ ఆప్షన్ ఉండే మిషన్ కావాలని చెప్పేసి చెప్పినా నేను వాళ్ళకి. చెప్తే వాళ్ళు మా దగ్గర త్రిబుల్ ఆర్ తప్ప వేరే కంపెనీవి ఏవి అవైలబుల్ లేవు అని చెప్పేసి అన్నారు. అందుకు ఈ మిషన్ తీసుకున్నాను అనమాట నేను. ఇప్పటికి మీ డౌట్ క్లియర్ అయి ఉంటుంది. ఇప్పుడు పెద్దగా సీజన్ లేదు కాబట్టి ఎవరు కూడా మిషన్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మిషన్ తీసుకోవాలి చేసుకోవాలి అనుకునే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి, బాగుంటుంది బిజినెస్ అయితే మాత్రం. రోలింగ్ మిషన్ కన్నా చెప్పాలంటే ఈ మిషన్లు తీసుకోవడమే మనకి బెనిఫిట్ లేడీస్కి అంతా కూడా. ఎందుకంటే లేడీస్కి ఎక్కువ మనం హార్డ్ వర్క్ చేయలేం. డ్రై క్లీనింగ్ రోలింగ్ అని అంటే అది మనకు మొత్తం కూడా అది వాషబుల్ ఉంటుంది అనమాట. సో అది ఎక్కువ చేయలేం. ఇప్పుడుండే జనరేషన్ మొత్తం కూడా ఎవరు బట్టలు పిండట్లేదు, అందరూ వాషింగ్ మిషన్లు యూజ్ చేస్తున్నారు. ఆ తర్వాత మనకు దొరికితే కనుక సాకలోళ్ళని పెట్టుకుంటున్నారు కాబట్టి ఎవరు పిండట్లేదు. సో అలాంటిది మనం మన బట్టలే వాష్ చేసుకోలేము కాబట్టి డ్రై క్లీనింగ్కి మనం పెట్టాలి అంటే కొంచెం మనం చెయ్యాలి అంటే చెయ్యలేము. సో కాబట్టి చూసి తీసుకోండి మిషన్స్ ఏవి కూడా. డబ్బులు ఊరికే ఎవరికి రావు కదండి, ఎంత కష్టపడితేనో వస్తాయి. మనం ఊరికే అనవసరంగా వేస్ట్ చేసుకున్నామంటే తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఇప్పుడు దీనికి డిజై ఫ్రేమ్ సెట్ చేసిన వీళ్ళకి వేసే డిజైన్ ఆల్రెడీ ఇందులో ఉంది. ఈ డిజైన్ కలర్స్ థ్రెడ్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ చెక్ చేద్దాం, ఫ్రేమ్ ఏరియా పెడతాను. డిజైన్ అయితే సెట్ చేసేసాను, ఫ్రేమ్ కూడా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను క్యాన్వాస్ డబల్ వేస్తున్నా. నార్మల్గా అయితే మనం ఇట్లా సింగిల్ వేసుకుంటాం కదా. మా ఫ్రీజింగ్ పేపర్ కూడా కొంచెం ఇది మందంగానే ఉంటుందండి, అంత పతలాగా అయితే ఏముండదు. ఇంత ముందుకు తెప్పించేటివి అయితే కొంచెం పతలాగా వస్తుండే, ఇది కొంచెం మందంగానే ఉంటుంది కాబట్టి వర్క్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇది పతలాగా ఉంది కాబట్టి ఇప్పుడు నేను డబల్ వేసుకుంటున్నా. చూద్దాము, ఇది బ్యాక్ సైడ్ వేస్తాను డబల్ వర్క్ను చూసి అప్పుడు ఫ్రంట్కి డబల్ వేయాలా సింగిల్ వేయాలా అనేది చూస్తాను. ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేస్తున్నా.
వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. వర్క్ నీట్గానే వస్తుంది. ఇది జెరీ థ్రెడ్ వేస్తుందండి ఇప్పుడైతే. ఇంకా థ్రెడ్ వేసేటప్పుడు ఎలా వస్తుందో ఏమో, డబల్ వేయటం వల్ల బాగా మందంగా వస్తుంది కాబట్టి నీట్గా వస్తుంది. ఫ- మొత్తం వర్క్ మొత్తం పర్ఫెక్ట్గా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, నీట్గానే వచ్చింది. ఈ బ్లౌజ్కి మనం ఎట్లయినా లైనింగ్ వేసి కుట్టించుకుంటాం కాబట్టి మనకు ఆ హోల్స్ కూడా చిన్నవి కనిపించదన్నమాట. నేను ఇంత నీట్గా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవి సింగిల్ హెడ్కి అయితే సెట్ అవుతాయి, కానీ మీరు చిన్న మిషన్ సింగిల్ నీడిల్ ఉంటాయి కదా, వాటిలో వేశారంటే మాత్రం ఖచ్చితంగా క్లాత్ అన్నది పిగిలిపోతుంది. ఇంకొకటి ఏంటంటే అంత పెద్ద మందంగా ఉంటే కూడా అవి కుట్టలేవన్నమాట. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.